జీవితాన్ని కనుక జీరోగా చేసుకుంటే మనం ఎలాగుంటాం తెలుసండి? దేవునికి కృతజ్ఞతాహీనులుగా ఉంటామండి. ఏమండి, మనుషులైనా మనుషులకే కృతజ్ఞత కలిగి ఉంటే మనం దేవునికి కృతజ్ఞతాహీనులుగా ఉంటే ఆయన ఎదుట మనం నిలబడగలమా చెప్పండి? నిలబడలేమండి. అందుకే మనందరము కూడా సువార్త చెప్పాలి. ఏం కుక్క గరిసిందనుకో ఏంటంట? కామన్. అదే మనిషే కుక్కను గరిస్తే వార్త. అంటే మనిషి కుక్కను గరిస్తే కుక్క చచ్చిపోయింది, అప్పుడు జనాలందరూ ఏం చెప్పుకుంటారు ఏండి? కుక్క మనిషిని గరిచిందనుకో కామన్, అవునా కదా? అదే మనిషి కుక్కను గరిస్తే కుక్క చచ్చిపోతే ఎంత విడ్డూరంగా చెప్పుకుంటారండి, అవునా కదా? చూడండి, జరగరాంది జరిగితే విడ్డూరం, కామన్గా జరిగితే మాట్లాడరండి, మామూలే. నేను చెప్పేది ఏంటో తెలుసండి? ఏమండి, జరగరాని కార్యం ఒకటి జరిగింది. ఏంటో తెలుసా? మనుష్యులందరి కొరకు దేవుడే సశరీరుడిగా లోకానికి వచ్చి ప్రాణమును పెట్టాడు. ఇదే వార్త. దేవునికి స్తోత్రం. ఒక మనిషి మనిషి కొరకు ప్రాణం పెడతాం పెద్ద గొప్ప విషయం కాదండి. ఈ లోకంలో ప్రేమించిన ప్రేమికుడు కొరకు ప్రాణం పెడతారు, అందులో స్వార్థం ఉంది. ఏంటో తెలుసా? ఇది నాకు దక్కలేదు, ఈడు నాకు దక్కలేదు అని ప్రాణాలు తీసేస్తున్నారు. అది స్వార్థం అంతంటారు కదంటారా? కానీ దేవుడై ఉండి ఆయన అత్యున్నత సింహాసనం మీద ఉండవలసిన వాడు, దేవదూతలతో ఆరాధించబడుతున్న వాడు, ఏమండి, పరిశుద్ధుడు పరిశుద్ధుడని 24 పెద్దలతో దూత గణములతో నిత్యము ఆరాధించబడుతున్న నా యేసయ్య నీ కొరకు నా కొరకు లోకానికి వచ్చాడని ఇది వార్త. దేవునికి స్తోత్రం. అందరూ బిగ్గరగా చప్పట్లు కొట్టండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వార్తను మనం అనేక చోట్లకి వెళ్ళి చెప్పాలండి. అప్పుడు నీవు దేవునికి కృతజ్ఞత కలిగిన దానిగా, కృతజ్ఞత కలిగిన వాడిగా ఉంటావు. దేవునికి స్తోత్రం. చూడండి, ఆ ప్రాంతం వెళ్ళిన తర్వాత రాత్రి కాలంలో మాకు పడుకోవటానికి షెల్టర్ ఇచ్చారండి. చలి విపరీతము. అప్పుడు నాకు ఆ పాస్టర్ గారు బర్నబాస్ గారు నా దగ్గరికి వచ్చి, అన్నా మీరు మా ఇక్కడ ఈ ప్రాంత వాళ్ళకి అర్థమయ్యేలాగా మాట్లాడారు అని నన్ను హట్ చేసుకుని సంతోషపడ్డాడండి. దేవునికి స్తోత్రం. అప్పుడు మాకు నిద్రపోవటానికి మాకు ఒక చిన్నగా ఇల్లోటిస్తే ఆనందంతో అన్నాను, తమ్ముడు ఈ రోజు మనం పడుకోకూడదు, పడుకోకుండా తెల్లవారులు ప్రార్థన చేద్దామా అని అంటే, తమ్ముడు పాపం బలహీనతను బట్టి అక్కడ చేసిన పరిచర్యను బట్టి ఇలాగ అంటున్నాడు. ఎలాగా నిద్రపోతాడో సర్లే అని తమ్ముడిని తీసుకురా వంశీ అన్నాను. సరే వంశీ తమ్ముడి దగ్గరికి వస్తే పిల్లలకి జోలపాట పాడుతున్నాడు అంటే అండి, మెదలకుండా వచ్చేసాడు. యా అని అడిగాను. ఇంకా ఫ్యామిలీ అక్కడ మనకి పని అవ్వదన్నాడండి. అప్పుడు మేము కూర్చుని నీకు మాట చెప్పనా తమ్ముడా అన్నాను. చెప్పాను నేను. సరే బలపరుస్తాము కదని ఒక మిషనరీ గురించి చెప్పానండి. అప్పుడు తమ్ముడు అన్నాడు, నాకు నిద్ర అంతా పోయిందని అన్నాడు. అప్పుడు నాకు నిద్ర వస్తుందండి. దేవునికి స్తోత్రం. ఏంటంటే ఆ మిషనరీ గురించి చెప్పి నేను ముగిస్తానండి. ఎందుకంటే ఆ ప్రాంతం వెళ్ళి ఒక 4 గంటలు పడుకోవడానికి మేము ఇబ్బంది పడితే ఒక మిషనరీ ఏమండి, రాబర్ట్ ఫిలిప్ బ్రౌన్, ఎవరండి? Robert Philip Brown. ఆయన ఆస్ట్రేలియా నుండి ఇండోనేషియా మధ్యలో కొన్ని దీవులు ఉంటాయండి. ఆ దీవుల్లో ఒక దీవిని ఆయన ఎన్నుకుని సువార్త చెప్పడానికి వెళ్ళాడు. అప్పట్లో మిషనరీలు సువార్త చెప్పాలంటే మిషనరీ సంస్థ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి వారి దగ్గర ట్రైనింగ్ తీసుకుని వారి ప్రోత్సాహంతో వారు చెప్పిన ఏరియాకి వెళ్ళాలి. ఈ వ్యక్తి వెళ్ళాడు. ఎవరండి? Robert Philip Brown. వెళ్తే మిషనరీ దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను పలానా ప్రాంతం వెళ్తానంటే నీకేమైనా పిచ్చా అని అడిగారు. కారణం ఏంటి చెప్పినా, అప్పటికి 22 మందిని చంపుకు తినేశారు ఆ ప్రాంతవాసులు. ఎంతమందినండి? 22 మందిని చంపుకు తినేస్తారు. వెళ్ళిన 2 గంటల్లోనే పట్టుకున్న వారిని చంపుకు తినేస్తారండి. 22 మంది వెళ్ళారు అక్కడికి. 23వ వ్యక్తి వెళ్ళొద్దని చెప్తే ఆయన వెళ్తానన్నాడు. వాళ్ళ భారం ఎంత గొప్పదో తెలుసండి. మిషనరీలు ఎప్పుడు కూడా దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్ళారు తప్ప మరలా వెనక్కి తిరిగి రావని ఆశ ఎప్పుడు వెళ్ళలేదండి వారు. మన సువార్త చెప్పి ఇంటికి తిరిగి వస్తాం, కానీ మిషనరీల గురించి చరిత్ర మీరు చదివితే, పరిశుద్ధ గ్రంథమే కదండి, మిషనరీ చరిత్ర కూడా మనం చదవాలి. పరిశుద్ధ గ్రంథము చదివితే దేవుని ప్రకటించే విధానం తెలుస్తుంది. మిషనరీ బుక్స్ చదివితే దానిలో ఉన్న తీవ్రత మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. చూడండి, ఈ వ్యక్తి వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నారు, వెళ్ళొద్దు, ఇప్పటికే ప్రతి సంవత్సరం పంపుతున్న వారు 22 మందిని చంపుకు తినేశారు, వారు ఎక్కువ కాలం బ్రతకలే, రెండే రెండు గంటలు బ్రతుకున్నారంటే ఈయన అన్నాడు, నాకు అసలు బ్రతకాని లేదు, నేను వెళ్తానని పంపించండి, నేను బ్రతకడానికి అక్కడ వెళ్ళటం లేదు, నా దేవుని కొరకు ఆ దేవుని సంపాదించాలని వెళ్తున్నానని చెప్పేసి పట్టుబడితే 6 నెలలు వాళ్ళని అడగగా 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 వాళ్ళు ఒప్పుకుంటే పంపిస్తే అతి కఠినమైన పరిస్థితిలో అర్ధరాత్రి వేళ ఒక చిన్న పడవ తీసుకుని ఆ దీవులోనికి ప్రవేశించాడండి రాబర్ట్ ఫిలిప్ బ్రౌన్. ఏమండి, ఏమనుకున్నాడు తెలిసింది వెళ్ళేటప్పుడు, ఒక్క 3 గంటలు బ్రతికితే చాలు నేను. ఎన్ని గంటలండి? మూడే మూడు గంటలు బ్రతికితే చాలు ఆ దీవులో నేను, ఆ తర్వాత నేను చంపుకు తినేసినా పర్లేదని చెప్పేసి వాళ్ళ దగ్గర సెలవు పుచ్చుకుని అతి కష్టమైన పరిస్థితుల్లో అర్ధరాత్రి వేళ చిన్న పడవ తీసుకుని ఆయనే నడుపు దీవులో అడుగు పెట్టేశాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక దీవులో ఒక మూలన ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దానికి ముందు ఏం జరిగింది తెలుసా? దేవుడి మహాకృపను బట్టి 36 గంటలు బ్రతికాడండి. దేవునికి స్తోత్రం. 36 గంటలు బ్రతికాడు. 36 గంటలు మూడే మూడు గంటలు తన సొంత అవసరాల కొరకు వాడుకున్నాడు. 33 గంటలు మోకరించి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, కన్నీటితో ప్రార్థన చేస్తుండంటే అలాగే తెలుసా, ప్రభువా ఈ దీవి నీకు సొంతమైపోవాలి. ఏంటంట? ఈ దీవి నీకు సొంతమైపోవాలి. ఈ దీవులో ఉన్న ప్రజలందరూ కూడా నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించాలని 33 గంటలు ఏకదాటిగా ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. 33.5 గంటల తర్వాత ఆ అడవి జాతి మనుషులు దొరికేశాడండి. నరమాంస భక్షులకు దొరికేస్తే వారు పట్టుకుని వెళ్ళి అతను కట్టేసి, ఏమండి, వారు తినేసే ముందు, చంపేసే ముందు వారికి ఒక ఆచారం ఉంటుంది కదా, డప్పులు కొట్టి పాటలు పాడి మొత్తం మీద ఏదో ఆయన కట్టేసి వీరు విందు దొరుకుతుంది వీరికి. ఏంటంటే ఇప్పుడు ఆ మనిషి, ఆ మిషనరీ ఈ అడవి మనుషులకి చికెన్ బిర్యానీలు అంటాడు. ఇప్పుడు మనకి కాసేపు ఉంటుంటాయి కదా, అలాగనమాట. చూడు, ఆ సంతోషంలో వారు పాటలు పాడుతున్నారు. వాళ్ళు ఇతనికి ఏం అర్థం అవటం లేదు, వాళ్ళ భాష అర్థం అవటం. ఇతను కూడా ఏం చేస్తాడంటే అల్లెలు స్తుతి మహిమని పాడుతున్నాడు. ఎలా అనుకుంటున్నారు? ఈడే మనకి బిర్యానీ, ఈడు పాటలు పాడుతున్నాడు అనుకుంటున్నారు వాళ్ళు. అర్థమైంది మీకు? ఈయన కాసేపట్లో మేము తినేస్తాం కదా, ఇతడే పాటలు పాడుతున్నా వాళ్ళకి అర్థమాక ఆగన్నాడండి పక్కన ఉన్నవాడు, ఇటు పక్కన ఉన్నవాడు. ఈయనకేం అర్థమాక అలా పాటలు పాడుతూనే ఉంటాడు. కోపం వచ్చేసి నాలుకని బయటికి తీసి కసక్కని కొరికిని తినేసాడండి. అంటే నిజంగా జరిగింది ఇది, కథ కాదు, ఉపమానం కూడా కాదు. అప్పుడు అయినా కానీ ఇతనికి దేవుణ్ణి స్తుతిస్తూ ఏం చేస్తాడు, ఆ నాలుక కట్ అయిపోయిన సరే బెబ్బ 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 అంటే మొదలెట్టాడండి. ఈ పక్కనోడికి కోపం వచ్చి ఏంటి ఈడు మాంతలేదు ఏదో అంటున్నాడని చెప్పేసి ఆ మోకం మీద పడ్డ రక్తం అంతా నాలుకతో నాకేసాడండి. ఏమండి, నాకేసిన తర్వాత ఏం జరిగిందంటే తెలుసా, ఆ వ్యక్తిని పక్కకు తీసుకెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగింది, కొన్ని సంవత్సరాల తర్వాత బయటపడిన విషయం ఏంటంటే ఆ దీవి దీవంతా యేసు ప్రభుకు సొంతం అయిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దీవి దీవంతా యేసును అంగీకరించారు. కారణం చెప్పండి, కారణం తన ప్రాణమును సైతం కూడా లెక్క చేయకుండా అక్కడ మిషనరీ అక్కడ సువార్త కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేశాడండి. ఆ దీవిలో మనుషులు ఈ రోజున మీకు పరిచయం చేయమంటారు వాళ్ళు. చూడండి, మనము టీవీలో కానీ లేదా ఆయా యాడ్స్లో కానీ సినిమాలో కానీ చూడండి, లావుగా మనుషులు ఉంటారు తెలుసా. ధోతి కట్టుకు అంటే చిన్న లంగోట కట్టుకుని వారు కుస్తీలు పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసారు మీరు బ్రదర్స్? వాళ్ళ ఒక పిల్లకు ఉంటుంది, పెద్ద పర్సనాలిటీ ఉంటారు, సుమోలు. ఆ సుమోకు దీవికి సంబంధించిన వారి గురించే నేను చెప్పాను. దేవునికి స్తోత్రం. ఆ దీవి దీవంతా కూడా యేసును అంగీకరించి సొంత రక్షకుడిగా అంగీకరించి వారు క్రీస్తుకు సాక్షులుగా నేటి వరకు బ్రతుకుచున్నారు. కారణం, ఒక వ్యక్తి ప్రాణమును పెట్టాడు. ఒక వ్యక్తి ప్రాణం పెడితేనే దీవి మారిపోయిందంటే సర్వ మానవాళి కొరకు దేవుడే ఈ లోకానికి వచ్చి ప్రాణం పెడితే ప్రపంచమంతా కూడా సువార్తతో నింపాలా వద్దా? ఇది మంచి వార్త కాదంటారు, అవునంటారు చెప్పండి. అందుకే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక సువార్త రథముగా మారిపోవును గాక. ప్రతి ఒక్కరు మాట్లాడుతుంటే సువార్త వెదజల్లును గాక. మనం మాట్లాడుతుంటే ఇతరులకు సువాసన పరిమళ తలము ఉందుము గాక. ఈ నా మాటలు దేవుడు దీవించు.